Hello students, how are you? Today our topic is మార్కెట్లో ఫ్రెషర్ వాళ్ళకు jobs ఉన్నాయా లేవా? ఒక స్టూడెంట్ బయటకు వచ్చిన తర్వాత మినిమం సాఫ్ట్వేర్ జాబ్ కొట్టడానికి 2-3 ఇయర్స్ కూడా చాలా స్టూడెంట్స్ టైం తీసుకుంటున్నారు, more than 70% peoples. Why? So company వాళ్ళ దగ్గర ఫ్రెషర్ ఓపెనింగ్స్ ఎక్కువగా ఉంటున్నాయా, ఎక్స్పీరియన్స్ ఓపెనింగ్స్ ఎక్కువగా ఉంటున్నాయా? సో వీటి గురించి ఈరోజు మన టాపిక్. సో that ఎవరైనా ఫ్రెషర్గా జాబ్ ట్రై చేసేటట్లు ఫస్ట్ మీరు టెక్నికల్గా స్ట్రాంగ్ ఉండగలగాలి. So that please please don't neglect your placements, campus placements. ఎప్పుడు మీరు బీటెక్లో ఉన్నప్పుడు థర్డ్ ఇయర్ నుండే మీరు జాబ్ కోసం ట్రై చేయాల్సిన రోజులు వచ్చాయి. సో that present మార్కెట్లో బేసిక్ స్కిల్స్తో జాబ్ ట్రై చేస్తే జాబులు వచ్చే రోజులు కాదు, చెప్పాం కదా. సో మార్కెట్లో ఒక స్టూడెంట్ బీటెక్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత వన్ ఇయర్లో జాబ్ కొట్టే వాళ్ళ పర్సంటేజ్ ఎలా ఎంత ఉందంటే ఒక 20% నుండి 30% మాత్రమే ఫ్రెషర్గా జాబులు విత్ ఇన్ వన్ ఇయర్లోపు వస్తున్నాయి. కొందరికి అయితే 2 ఇయర్స్ 3 ఇయర్స్ కూడా కెరియర్ గ్యాప్ వస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే స్టూడెంట్స్ దగ్గర స్కిల్స్ లేకపోవడమా, పర్సంటేజ్ లేకపోవడమా కంటే కూడా కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. చాలా కంపెనీస్ మనకు ఫ్రెషర్స్గా కంటే కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళనే ఎక్కువగా ప్రియారిటీగా హైరింగ్ అనేది జరుగుతూ ఉంది. సో that ఫ్రెషర్గా జాబ్ చేసేటప్పుడు జాగ్రత్త సుమా. So that this is a biggest thing. Second thing, చాలా కంపెనీస్ ప్రజెంట్ ఫ్రెషర్స్ వాళ్ళకు ఇంటర్న్షిప్ కోసము హైరింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అది ఎంఎన్సీ కంపెనీస్ అయినా కావచ్చు, లెవెల్ 3 కంపెనీస్ అయినా కావచ్చు. కెరియర్ స్టార్టింగ్లో చాలా companies more than 20 to 40% ఫ్రెషర్గా internship అనేది అన్పెయిడ్ ఇంటర్న్షిప్ మాదిరి ఉంటున్నాయి. సో that ఈ అన్పెయిడ్ ఇంటర్న్షిప్ను యాక్సెప్ట్ చేయాలా లేదా? ఇంకా కొన్ని పెయిడ్ ఇంటర్న్షిప్ ఎలా ఉంటున్నాయంటే 3,000 నుండి 7,000 మధ్య కూడా ఉంటున్నాయి. సో that ఒక బీటెక్ చదివిన గ్రాడ్యుయేటు 3,000 7,000 కూడా వర్క్ చేయాలా అనే క్వశ్చన్ వస్తే, సో మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, కెరియర్ స్టార్ట్ చేస్తున్నాము అనే విషయంలో వచ్చేసరికి మీరు ఆ ఫ్రీ ఇంటర్న్షిప్ అయినా 3,000 to 7,000 internship వస్తే, స్టైఫండ్ వస్తే కంపెనీలో కూడా ఇంటర్న్షిప్కు జాయిన్ అవ్వనే నేను రికమెండ్ చేస్తాను. Why? Because మార్కెట్లో మీరు చూసుకుంటే కొన్ని లక్షల మంది ఉన్నారు. మీరు క్యాంపస్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ 100 మెంబర్స్తో మీ క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే ఫైటింగ్ అనేది ఉంటుంది. They only competitor with you. But once you will came to outside, 2025 passed outs, 24, 23, 22, 21, 20 passed outs also still they are struggling for getting the opportunities, getting the job.
సో that ఈ ఇంటర్న్షిప్ అనేది మీరు ఫ్రీగా కావచ్చు, పెయిడ్ కావచ్చు, ఎంత శాలరీ ఉన్నా కూడా ప్లీజ్ రెడీ టు యాక్సెప్ట్. ఎందుకంటే మార్కెట్ అనేది చాలా టఫ్ అయిన సిచ్యువేషన్లో ఉంది అనే విషయాన్ని కొంచెం మీరు గుర్తించాలి. ఓకే, సో సెకండ్ థింగ్, కొన్ని కంపెనీస్ వాళ్ళు, ఎస్పెషల్లీ సర్వీస్ బేస్డ్ కంపెనీస్ వాళ్ళు, so 2 years bond, 3 years bond అని అడుగుతూ ఉంటారు. So why? Because they are ready to invest అని your head. ఒక 3 to 6 months ఒక ఫ్రెషర్ క్యాండిడేట్స్ నుండి ఎలాంటి ఇన్కమ్ అనేది జనరేట్ చేయకుండా ఉంటారు కాబట్టి, క్లయింట్స్ నుండి ఎటువంటి సపోర్ట్ ఉండదు కాబట్టి, వాళ్ళే ట్రైనింగ్ ఇవ్వాల్సింది ఉంటుంది కాబట్టి కంపల్సరీ 2-3 ఇయర్స్ బాండ్ అడుగుతారు. ఆ శాలరీ బేస్ చేసుకొని మీరు ఆ 2-3 ఇయర్స్ బాండ్ అనేది కూడా ఎక్కువగా నెగ్లెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ నా దగ్గర చదివే స్టూడెంట్స్ అయినా కావచ్చు, నా దగ్గరికి వచ్చే స్టూడెంట్స్ అయినా కావచ్చు, కొందరు ఈ 2-3 ఇయర్స్ బాండ్ ఉండడం వల్ల, ఇనిషియల్గా ఇంటర్న్షిప్ ఒక 5,000 ఇస్తామని చెప్పడం వల్ల చాలామంది జాబ్లు నెగ్లెక్ట్ చేసి ఇంకా ఇప్పటికి కూడా ఒక 6 మంత్స్ 1 ఇయర్ అయిపోయినా కూడా మళ్ళీ ఇంకొక ఆపర్చునిటీస్ రాక, ఇంకొక దాంట్లో వచ్చిన ఆపర్చునిటీస్ యూటిలైజ్ చేసుకోలేకపోవడం వల్ల, సెలెక్ట్ అవ్వకలేకపోవడం వల్ల ఇంకా అన్ఎంప్లాయ్గా ఉండి జాబ్ ట్రై చేస్తూనే ఉన్నారు. సో that నీకు అలాంటి ఆపర్చునిటీస్ వస్తే 2-3 ఇయర్స్ బాండ్ నుండి, సో మీరు బాండ్ బ్రేక్ చేయొద్దు. ఫస్ట్ మీరు ఆ కంపెనీ స్టాండర్డ్స్ చెక్ చేసుకోగలగాలి, అక్కడ మనకు గ్రోత్ ఉందా లేదా అనేది. మీకు లక్షల శాలరీలు రావాలి అంటే మీరు ఏదో ఒక రోజు ఒక చిన్న కంపెనీలోనైనా కూడా స్టార్ట్ చేయగలగాలి. ఒక 2-3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వస్తే ఆ లక్షల శాలరీలు కూడా మీరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో తీసుకోగలరు. సో ఫ్రెషర్గా వెళ్ళేటప్పుడు శాలరీని ఎక్కువగా కన్సిడర్ చేయొద్దు. నాకు ఎంఎన్సీ కంపెనీ కావాలనే కంపెనీ స్టాండర్డ్స్ను కూడా చూడొద్దు. అది ప్రొడక్ట్ బేస్డా, నీకు అక్కడ స్కిల్స్ నేర్చుకోవడానికి స్కోప్ ఉందా, please join any one company. So that ఆ బాండ్ 2 ఇయర్స్ అడిగినా 3 ఇయర్స్ అడిగినా మీరు మినిమం స్కిల్స్ నేర్చుకోవడానికి కెరియర్ స్టార్ట్ చేస్తున్నారు కదా, రిటైర్మెంట్ ఏం లేదు కదా విత్ ఇన్ 2-3 ఇయర్స్లో. ఇదే జాబ్ లేకుండా ఇదే అమీర్పేటలో, ఇదే హైదరాబాద్లో ఒక 2 ఇయర్స్ నుండి 5 ఇయర్స్ కెరియర్ గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా లేదా? అక్కడ ఖాళీగా ఉండుడు కంటే ఈ కంపెనీలో ఇంటర్న్షిప్ చేస్తున్నాను, ట్రైనింగ్ తీసుకుంటున్నాను అని మీరు ఫీల్ అవ్వాలి. So why? Because 2-3 years కూడా బయట ఖాళీగా ఉండేటోళ్ళు ఉన్నారు. నీకు అక్కడ 5,000 రాని, 10,000 రాని, ఆ 2 ఇయర్స్ అక్కడ కంప్లీట్ చేయండి. ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుంది చూడండి, ఆ రియల్ టైం ఎక్స్పీరియన్స్, ఆ నాలెడ్జ్ ఉంటుంది చూడండి. ఈ బేస్ చేసుకొని మీరు ఫ్యూచర్లో ఎంత ప్యాకేజీలు అడిగినా కూడా మీకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో that ఫ్రెషర్స్కు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ చాలా చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే బేసిక్ స్కిల్స్తోనే నేను ఫస్ట్ ఇంటర్వ్యూలో ట్రై చేస్తాను, ఇక్కడ బేసిక్ స్కిల్స్తో నా బీటెక్లో నాలెడ్జ్తో రాకపోతేనే నేను ట్రైనింగ్ తీసుకుంటాను అంటున్నారు. సో గైస్, మీరు ఎవరైనా బీటెక్ చేసే స్టూడెంట్స్ ఉంటే మీరు థర్డ్ ఇయర్ నుండే మీరు ప్లేస్మెంట్స్ ప్లాన్ అనేది చేసుకోగలగాలి. థర్డ్ ఇయర్ నుండే మీరు బీటెక్లో థర్డ్ ఇయర్ ఉన్నా ఫోర్త్ ఇయర్ ఉన్నా బయటకు వచ్చిన తర్వాతనైనా కూడా బేసిక్ స్కిల్స్ ట్రై చేస్తే జాబ్ వస్తుందంటే కుదరదు.
కంపల్సరీ వాళ్ళకు ఫుల్ ఫ్లెజ్డ్ స్కిల్స్ కావాలి. ఫ్రెషర్ లెవెల్ అయితే కంపల్సరీ మీది ఏదో ఒక ఫుల్ స్టాక్ స్కిల్స్ నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, జావా తీసుకుంటే కోర్ జావా రావాలి, advance Java, Spring, Spring Boot, Hibernate ఇవన్నీ రావాలి. సో వీటితో పాటు front end skills HTML, CSS, JavaScript, React or Angular, ఈ రెండిట్లలో కూడా ఏదో ఒక టెక్నాలజీస్ మ్యాండేటరీగా రావాలి. వీటితో పాటు ఎస్క్యూఎల్ కూడా నేర్చుకొని ఉండగలగాలి. అప్పుడే మనము ఫుల్ స్టాక్ స్కిల్స్ అనగలము. సో that ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా కూడా మీరు సెలెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేటివి తగ్గుతాయనే విషయాన్ని మర్చిపోవద్దు. ఓకే, సో that వీటితో పాటు కంపల్సరీ ఫ్రెషర్ లెవెల్లో కూడా కంపెనీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ఒక ప్రాజెక్ట్ చేసి ఉండాలి. మీరు ఫ్రెషర్ లెవెల్ వెళ్ళినా కూడా సినారియో బేస్డ్ క్వశ్చన్స్ అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్లయింట్కు ఒక ప్రాజెక్టు. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, స్కూల్ మేనేజ్మెంట్లో కావచ్చు, కొన్ని బుక్స్ యాడ్ చేశారు లైబ్రరీలో. ఎన్ని బుక్స్ ఉన్నాయి, ఇన్ కేస్ బయటికి వెళ్ళినవి రిటర్న్ ఎప్పుడు రావాలి, వాళ్ళకు రిమైనింగ్ బుక్స్ మన దగ్గర ఎన్ని అవైలబుల్గా ఉన్నాయి, ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు కూడా మీరు ఆన్సర్ చేయగలగాలి. ఓన్లీ సి ప్రోగ్రాంలో basic programs, hello program, welcome programs రాసినంత మాత్రాన ప్రజెంట్ జాబులు రావాలంటే అసలు కుదరదు. సో that మీరు ఇంటర్న్షిప్ కోసం ఫ్రెషర్గా ట్రై చేయండి. అది పెయిడ్ అయినా నాన్ పెయిడ్ అయినా మీరు కెరియర్ గ్యాప్ తెచ్చుకోవద్దు. చెప్పాను కదా, ఒక స్టూడెంట్ బయటకు వస్తే 2-3 ఇయర్స్ కూడా టైం పడుతుంది. So that please don't neglect, don't check with company standards. మీరు ఫ్రెషర్గా ఉంటే అది ఎంఎన్సీ కంపెనీ అయినా, లెవెల్ 3 కంపెనీస్ అయినా కూడా, మీరు ఏ కంపెనీ అయినా కూడా మీరు కెరియర్ స్టార్ట్ చేయమని చెప్తాను, if the company will be genuine. Okay, all the best. మీకు ఇలాంటివి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే please follow Magneq Software.